Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా ఈ వీడియోని అందరూ హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, యాక్షన్ తీసుకుంటారా లేదా మీ రిలేషన్ పరంగా, అంటే ప్రజెంట్ మీ రిలేషన్ ఏ రకంగా అయితే స్టక్ అయిపోయి ఉందో, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎటువంటి గ్రోత్ అనేది లేకుండా మీ పర్సన్ మీకు ఒక కన్ఫ్యూజనెస్ అనేది పెట్టి ఏ విధంగా అయితే మీ రిలేషన్ని స్టక్ చేశారో దానికి మీకు ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉందా లేదా, ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా, అసలు మీ పర్సన్ ఉద్దేశం ఏంటి మీ గురించి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుందా లేదా అనేది కూడా ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి, అప్పుడే ఈ రీడింగ్ అనేది మీకు బాగా కనెక్ట్ అవుతుంది. King of Swords, Swords energy, Knight of Swords. Present సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ చాలా వరకు లాజిక్గా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే మరీ ఎమోషనల్గా ఆలోచించకుండా కొంచెం లాజిక్గా కూడా ఆలోచిస్తున్నారు మీ రిలేషన్ పరంగా. అంటే ఏ విధంగా స్టెప్ తీసుకోవాలి ఇలా అనమాట. అంటే చాలా వరకు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి.
Six of Wands, Six of Wands, Five of Pentacles, Nine of Pentacles, Three of Pentacles, Three of Wands, two energies. Okay. Page of Swords, Page of Cups, Nine of Cups, Seven of Pentacles, Decision, Page of Wands, Nine of Swords, bottom of the deck Nine of Wands. Swords మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుంది. ఇక్కడ చాలా వరకు కొన్ని ఇయర్స్ నుంచి అవ్వచ్చు, లేదంటే మంత్స్ నుంచి, లేదంటే కొన్ని వీక్స్ నుంచి కూడా మీరు మీ రిలేషన్ పరంగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. అంటే ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ నుంచి ఎప్పుడు యాక్షన్ మూమెంట్ వస్తుంది అంటే చాలా ఫాస్ట్గా యాక్షన్ రావాలి ఇలా అనమాట. మీరు ఎప్పటికప్పుడు కూడా మీరు మీ పర్సన్ గురించి ఈ వ్యక్తి నుంచి యాక్షన్ మూమెంట్ రావాలి, ఈ వ్యక్తి ఆలోచనలో చేంజ్ రావాలి, ఇలా మీరు ఇప్పటి వరకు కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్ విషయంలో. బట్ మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది అయితే మనకి స్టార్టింగ్ ఎనర్జీలోనే కనిపిస్తుంది. నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ వ్యక్తి చాలా ఫాస్ట్గా చాలా వేగంగా మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు అనేవి చేస్తున్నారు. అంటే చాలా స్పీడ్గా మీ గురించి అయితే యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటి ఆలోచనలు అనేవి స్టార్ట్ అయ్యాయి అన్నమాట ఈ వ్యక్తికి. అలాంటి చేంజెస్ వచ్చాయి ఈ వ్యక్తి ఆలోచనలో. అంటే ఎమోషనల్గా కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఈ వ్యక్తి చాలా వరకు లాజిక్గా ఆలోచించే వ్యక్తే, కానీ ఇప్పుడు తన ఆలోచనలో కొంచెం ఎమోషనల్గా కూడా ఆలోచించడం మొదలుపెట్టారనమాట మీ విషయంలో.
మీరు ఇప్పటి వరకు కూడా చాలా వరకు జెన్యున్గా, చాలా పేషెన్స్గా ఈ వ్యక్తి గురించి ఏదైతే ఎదురు చూసారో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అది కూడా మీరు చూపించిన ఆ లవ్ వల్ల. అంటే మీరు ఎంత జెన్యున్గా ఈ వ్యక్తి విషయంలో ఉన్నారో మీ మనసులో ఇప్పటి వరకు కూడా ఈ వ్యక్తి వల్ల ఒక అలజడి, టెన్షన్, మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు చాలా వరకు తగ్గబోతున్నాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీరు రికవరీ అవ్వబోతున్నారు. అంటే విశ్వం, యూనివర్స్ మీకు ఆ అనుకూలమైన సిచ్యువేషన్స్ని, పరిస్థితుల్ని కల్పించబోతుందన్నమాట. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి పంపించబోతుంది అనేది మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది ఈ ఎనర్జీలో. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరు చాలా వరకు ఈ వ్యక్తి విషయంలో కమిట్మెంట్ గురించి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కమ్యూనికేషన్ గురించి అవ్వచ్చు, ఏ రకంగా కూడా అడిగి అడిగి అలసిపోయారు. మీరు చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారన్నమాట మీరు. అంటే మీకు ఇంకా ఆ హోప్స్ అనేవి లేవు. ఈ వ్యక్తి చూస్తే ఎంపరర్ ఎనర్జీ, అంటే లాజిక్గా ఆలోచిస్తారు కానీ ఎమోషనల్గా ఆలోచించరు, ఇలా అన్నమాట. ఈ విధంగా మీరు ఇప్పటి వరకు కూడా చాలా వరకు పేషెన్స్గా ఎదురు చూశారు. బట్ ఇప్పుడు ఇంకా మీ వల్ల కాదు అనే విధంగా మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా మీ లైఫ్ గురించి మీరు ఆలోచిస్తూ, అంటే ఏదైనా కూడా ఇక్కడ యూనివర్స్కి వదిలిపెట్టి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే మీ లైఫ్లో ఉన్న వ్యక్తి ఎంపరర్ ఎనర్జీ కాబట్టి, అంటే మీ ఎమోషన్స్ని పట్టించుకునే వ్యక్తి కాదు. అసలు ఈ వ్యక్తికి ఎమోషన్స్ అనేవి అర్థం కాదు. ఎదుటి వ్యక్తి ఎమోషన్స్ అనేవి ఈ వ్యక్తికి అర్థం అవ్వవు, అర్థం చేసుకునే వ్యక్తి కూడా కాదు. కాబట్టి ఇంకా మీరేమీ చేయలేక ఈ వ్యక్తి పరంగా చాలా వరకు ఒక అలజడి, టెన్షన్, ఈ వ్యక్తి వస్తారా రారా ఇలా అనమాట. ఇలా ఆలోచనలతో ఉన్నారు. ఇప్పుడు యూనివర్స్ మీకు ఈ వ్యక్తిని మళ్ళీ మీ లైఫ్లోకి పంపించే అలాంటి సిచ్యువేషన్స్ని, అలాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట ఈ ఎనర్జీలోని. మనకి స్టార్టింగ్ ఎనర్జీలో nine of king of swords, nine of swords ఈ ఎనర్జీ అనేది వచ్చింది. ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు ఒక అయోమయంలో ఉన్నారు. అంటే ఎటువంటి డెసిషన్ అనేది తీసుకోలేదు. ఇప్పటి వరకు కూడా మీ రిలేషన్ పరంగా ఏదైతే ఒక గందరగోళం ఉందో అదంతా కూడా క్లియర్ అయిపోబోతుంది అనమాట. అంటే మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అవ్వబోతున్నాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ మధ్య ఉన్న ఆ మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వ్యక్తి అర్థం చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే సమయం అనేది రాబోతుంది. ఆల్రెడీ ఈ వ్యక్తి అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే చాలా స్పీడ్గా యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లోనే ఉన్నారు, యాక్షన్ మూమెంట్లోనే ఉన్నారు ఈ వ్యక్తి ఆలోచనలు.
ఎందుకంటే మీరు చాలా వరకు మీ పర్సన్ విషయంలో చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఈ వ్యక్తి ఎంపరర్ ఎనర్జీ అయినప్పటికీ కూడా మీరు మీ పర్సన్ విషయంలో చాలా హోప్స్ పెట్టుకున్నారు, చాలా పేషెన్స్గా ఎదురు చూసారు మీరు ఈ రిలేషన్ పరంగా. మీరు అంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారు, రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్తారు, ఇలా అనమాట, సక్సెస్ చేస్తారు, ఇలాంటి హోప్స్తో ఉన్నారు ఇప్పటి వరకు కూడా మీరు. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడానికి మెయిన్ కారణం ఏమిటంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు మీ లైఫ్లోకి ఈ వ్యక్తి వచ్చి అవన్నీ కూడా క్లియర్ చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మీరు చాలా వరకు మౌనంగా ఉన్నారు. మీరు ఎప్పుడైతే మౌనంగా ఉన్నారో ఈ వ్యక్తి పరంగా ఈ వ్యక్తి మీ వాల్యూ ఏంటి అనేది అర్థం చేసుకున్నారనమాట. ఇప్పుడు మీరేంటంటే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. కాబట్టి ఈ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు, మిమ్మల్ని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల మీరు చాలా వరకు నిద్రలేని రాత్రులు గడిపారు. అవన్నీ కూడా మీలో మీరే మౌనంగా భరించారనమాట. ఇవన్నీ కూడా మీరు యూనివర్స్ని మేనిఫెస్టింగ్ అనేవి చేసుకుంటూ ఒకవైపు యూనివర్స్పై భారం పెట్టి చాలా వరకు చాలా నిద్రలేని రాత్రులు గడిపారు అనేది అయితే మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది ఈ ఎనర్జీలో. బట్ ఏదైనా కూడా మీరు మీ పర్సన్ విషయంలో పెట్టుకున్న నమ్మకం ఏదైతే ఉందో, మీరు మీ పర్సన్ విషయంలో ఉన్న ఆ జెన్యున్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీ రిలేషన్ అనేది రీయూనియన్ చేసే ఛాన్స్ అనేది కనిపిస్తుంది ఆ కారణం చేత. ఎందుకంటే ఇక్కడ ఎంపరర్ ఎనర్జీ ఈ వ్యక్తి పైకి చాలా వరకు స్ట్రాంగ్గా ఉంటారనమాట. ఈ వ్యక్తి ఆయన బిహేవియర్ వల్ల మీరు ఎంత బాధపడ్డారు, ఎంత సఫర్ అయ్యారు అనేది ఇప్పుడు తలుచుకునే వ్యక్తి చాలా వరకు పశ్చాత్తాపం అనేది ఫీల్ అవుతున్నారు. మీ విషయంలో తను చేసిన ఈ ఎంపరర్ బిహేవియర్ వల్లే మళ్ళీ ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పి డెసిషన్ తీసుకున్నారు. ఈ వ్యక్తి చాలా వరకు మీకైతే మెసేజ్ ఆర్ కాల్ చేసే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ నుంచి మీకు ఒక మెసేజ్ అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి డైరెక్ట్గా ఎంపరర్ ఎనర్జీ కదా, ఇక్కడ అపాలజీ అనేది డైరెక్ట్గా చెప్పరు మీకు.
కానీ ఈ వ్యక్తి మాటల్లో మీకు ఆ ఫీల్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు చాలా చిన్న మెసేజ్ అనేది ఈ వ్యక్తి చేస్తారు. అంటే హాయ్, how are you ఇలాంటి మెసేజెస్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎంపరర్ ఎనర్జీ అనమాట ఈ వ్యక్తి. పేజ్ ఆఫ్ కప్స్ కాదు, అంటే తన మనసులో ఎంత ఎమోషనల్ అవుతున్నా మీకు అపాలజీ చెప్పాలి అని చెప్పి వ్యక్తి ఫీల్ అవుతున్నా కూడా బయటకు మాత్రం ఎంపరర్ కాబట్టి డైరెక్ట్గా ఈ వ్యక్తి ఏది కూడా చెప్పరనమాట. అంటే ఓపెన్ అవ్వరు, కానీ తన మాటల ద్వారా మీరు అర్థం చేసుకోవాలి ఆ వ్యక్తి చెప్పే మాటలు ఏంటి అనేది. ఆ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే స్టార్టింగ్ మీతో ఒక మెసేజ్ అనేది చేసి కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది అనేది కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇలాంటి వ్యక్తుల మాటలు విని ఈ వ్యక్తి లేదంటే ఇలాంటి వ్యక్తుల మాయ మాటల వల్ల మిమ్మల్ని దూరం పెట్టారు. అది కూడా చాలా వరకు ఎమోషనల్గా ఆలోచించకుండా చాలా లాజిక్గా ఆలోచించారు ఈ వ్యక్తి. అంటే మీరు ఒక టాక్సిక్ పర్సన్ అని చెప్పి ఇలా అనమాట, మీ మీద లేనివి కల్పించారు. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే అదర్ పర్సన్స్. ఈ వ్యక్తికి మీపై అనుమానం వచ్చే విధంగా కూడా క్రియేట్ చేశారు కొంతమంది. అలాంటి ఎనర్జీ కూడా కొంతమంది విషయంలో కనిపిస్తుంది అనమాట. అంటే మీ మధ్య ఈ థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మీరు ఒక బ్యాడ్ పర్సన్ అనే విధంగా క్రియేట్ చేశారు. అంటే మీరు రిలేషన్ పరంగా జెన్యున్గా ఉండరు ఇలా అనమాట. ఇలాంటివి కూడా మీ విషయంలో కొన్ని క్రియేట్ చేశారు. చాలా వరకు ఈ వ్యక్తి మీ నుంచి దూరం అయిపోయే విధంగా కూడా ఈ వీళ్ళు ట్రై చేశారనమాట. అంటే మిమ్మల్ని విడదీయడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారు ఇక్కడ ఈ థర్డ్ పర్సన్స్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ మాటలు విన్నారు, అవే నిజాలు అనుకున్నారు. కానీ ఏదైనా కూడా నిజం అనేది ఎన్నో రోజులు దాచలేరు, అది ఎప్పుడో ఒక్కసారైనా బయటకు వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అలాంటి పరిస్థితులు వచ్చాయి అన్నమాట. అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది ఈ వ్యక్తికి. అంటే మీరు ఎలాంటి వారు, ఈ వ్యక్తి ఏమనుకున్నారు, మీరు అంత ఈ వీళ్ళకన్నా జెన్యున్ పర్సన్ కాదు, మీరు లవ్ పరంగా ఈ వ్యక్తి విషయంలో అంత జెన్యున్గా లేరు ఇలా అనుకున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఏమనుకున్నారంటే ఆ టైంలో తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే చాలా గ్రేట్గా అనిపించారు ఈ వ్యక్తికి, అంటే మీకన్నా వాళ్ళే బెటర్ ఆప్షన్ అనిపించింది ఇలా అనమాట. చాలా రకాలుగా కూడా ఒకే రకంగా తీసుకోకూడదు. అంటే ఇక్కడ మీరు ఫినాన్షియల్గా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా ఇక్కడ చూడటానికి అందంగా కనిపించడం కావచ్చు, ఏదైనా కూడా మీకన్నా వేరే అదర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీకన్నా బెస్ట్ అనుకున్నారు ఈ వ్యక్తి, అనుకుని వారి లైఫ్లోకి వెళ్ళారు. లేదంటే కొంతమంది మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి చెడుగా చెప్తే అవి నమ్మి మిమ్మల్ని దూరం పెట్టారు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది.
కానీ ఇప్పుడు ఆ నిజాలు అనేవి బయటకు వచ్చాయి అన్నమాట. మీరు ఎలాంటి వారు అనేది ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది. తను ఏదో అట్రాక్షన్ అనేది చూసి వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోవడం కానీ, లేదంటే తన స్వార్థం, తన లైఫ్ అనేది బాగుండాలి, మీతో ఉంటే లైఫ్ అనేది బ్యాలెన్స్ చేసుకోలేరు అని చెప్పి వేరే అదర్ పర్సన్స్ని చూస్ చేసుకోవడం కానీ ఏదైతే చేశారో అది కరెక్ట్ కాదు అనేది ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైందనమాట. నిజానికి ఇక్కడ మీరు ఎలాంటి వ్యక్తి అనేది ఈ వ్యక్తికి ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే మీరు రిలేషన్ పరంగా చాలా వరకు కమిట్ అయి ఉండే వ్యక్తి, అన్కండిషనల్ లవ్ చూపిస్తారు. ఇక్కడ ఈ థర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలా కాదు మీరు. మీరు చాలా వరకు రిలేషన్ పరంగా స్టాండ్ తీసుకుంటారు. చాలా స్టెబిలిటీగా ఉండే వ్యక్తి, అంటే చేంజ్ అయిపోయే వ్యక్తి కాదు మీరు. ప్రతి చిన్న విషయంలోని మీరు ఈ వ్యక్తి విషయంలో రూడ్గా బిహేవియర్ చేయడం కానీ, ప్రతి చిన్న విషయానికి మీరు చేంజ్ అయిపోవడం కానీ ఇలాంటివి చేయరు మీరు. ఏదైనా కూడా మీరు రిలేషన్ పరంగా ఒక్కసారి కమిట్ అయి ఉంటే లైఫ్ లాంగ్ మీరు ఆ వ్యక్తితోటే లైఫ్ అనే విధంగా ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమయ్యాయి అన్నమాట. ఎందుకంటే మీరు ఎంత సఫర్ అయ్యారో, ఈ వ్యక్తి గురించి ఎంత బాధపడ్డారో, నిద్రలేని రాత్రులు గడుపుతూ అంటే మీలో మీరే ఏడుస్తూ ఏవైతే గడుపుతూ ఉన్నారో అవన్నీ కూడా ఇక్కడ యూనివర్స్ చూస్తుంది. కాబట్టి మీ ప్రేమ వాల్యూ ఏంటి అనేది తెలిసేలాగా యూనివర్స్ చేశారనమాట. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఇంత ఫాస్ట్గా మీ దగ్గరికి చాలా స్పీడ్గా రావాలి అనే ఆలోచనలు ఉన్నాయి, అలాంటి డెసిషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. కానీ ఈ వ్యక్తి ఏంటంటే డైరెక్ట్గా వస్తారు, లేదంటే ఇక్కడ మెసేజ్ చేస్తారు. కానీ ఆ మెసేజ్ అనేది మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయడానికి తన మాటలు అనేవి చాలా వరకు సెన్సిటివ్గా ఉంటాయి, మిమ్మల్ని అర్థం చేసుకున్నట్టు ఉంటాయి, మీపై లవ్ చూపించే విధంగానే ఉంటాయి. కానీ ఈ వ్యక్తి ఏంటంటే డైరెక్ట్గా మీకు సారీ చెప్పరు. ఆ మాటలను బట్టి ఈ వ్యక్తి మనసులో ఎటువంటి ఫీలింగ్ ఉంది అనేది మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి వ్యక్తి అనమాట. అంటే కొంచెం లాజిక్గా ఆలోచిస్తారనమాట ఈ వ్యక్తి. మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత తన ప్రేమ అంటే మీ విషయంలో లవ్ తోటే వస్తారు, మీ మీద ఇష్టం ఉంటుంది, రిలేషన్ కావాలి అని వస్తారు, రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలని వస్తారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే కొంచెం ఏది కూడా క్లియర్గా అంటే డైరెక్ట్గా చెప్పలేరు అనమాట. ఎందుకంటే తన ఈగో అనేది అడ్డొస్తుంది. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు లాజిక్గా మీకు తన బాధ ఏంటి అనేది అర్థమయ్యేలాగా ఈ వ్యక్తి మీతో మాట్లాడబోతున్నారు మీ లైఫ్లోకి వచ్చి. అంటే తను ఈ థర్డ్ పర్సన్స్ వల్ల తను చేసిన బిహేవియర్ ఏదైతే ఉందో ఆ విషయానికి సంబంధించి వ్యక్తి మీతో మాట్లాడతారనమాట. యాక్షన్ అయితే తీసుకుంటారు. ఎందుకంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. Five of pentacles.
మిమ్మల్ని చాలా వరకు చీప్గా చూశారు కదా ఈ వ్యక్తి, అంటే చాలా చులకన భావంతో చూశారు. ఈ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నారు వాళ్ళందరిలోని కూడా మిమ్మల్ని ఈ వ్యక్తి ఒక చులకనగా చూశారనమాట. అవమానించారు మిమ్మల్ని, నిజానికి మీ లవ్ని మీ కేరింగ్ని కూడా. అంటే మీరు ఎప్పుడు కూడా ఎమోషనల్గా బెండ్ అయిపోయే వ్యక్తి ఇక్కడ చూస్తున్నారు కదా. ప్రతి చిన్న విషయానికి కూడా ఈ వ్యక్తికి అపాలజీ చెప్తూ ఉంటారు. అంటే సారీ, అంటే మీ తప్పు ఉన్నా లేకపోయినా ఈ వ్యక్తికి సారీ చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మీరు పేజ్ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి ఎంపరర్ కాబట్టి ఇలా అనుకున్నారు ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు మీరు నైన్ ఆఫ్ పెంటికల్స్, మీరేంటంటే ఈ వ్యక్తి విషయంలో మాత్రమే పేజ్ ఆఫ్ కప్స్లా ఉన్నారు, ఎమోషనల్గా బెండ్ అయి ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో మాత్రమే. ఎందుకంటే మీరు ఈ వ్యక్తి లైఫ్, ఈ వ్యక్తి మీ లైఫ్ అనుకున్నారు కాబట్టి మీ లైఫ్లో ఏదైనా కూడా ఈ వ్యక్తితోటే ఫుల్ఫిల్ అవుతుంది అనే విధంగా మీరు ఉన్నారు కాబట్టి మీ పర్సన్ గురించి మీరు ఎంత తగ్గడానికైనా కూడా మీరు వెనకాడలేదు. కానీ ఈ వ్యక్తి ఏమనుకున్నారంటే మీరు చాలా వరకు చాలా ఎమోషనల్ పర్సన్, ఎవరి విషయంలోనైనా కూడా ఇలాగే బెండ్ అయిపోతారు ఇలా అనమాట. మీరు స్ట్రాంగ్గా ఉండరు. అంటే ఈ వ్యక్తి విషయంలోనే ఎలా చేస్తున్నారో వేరే అదర్ పర్సన్స్ విషయంలోనే కూడా ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ వస్తే వెంటనే మీరు బెండ్ అయిపోతారు ఇలా అనుకున్నారు ఈ వ్యక్తి. చాలా వరకు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు. కానీ ఈ వ్యక్తికి మీకు ఈ గ్యాప్, ఈ కమ్యూనికేషన్ గ్యాప్ అవ్వచ్చు, రిలేషన్ పరంగా ఏదైతే గ్యాప్ వచ్చిందో, ఈ సపరేషన్ వచ్చిందో దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీరు అందరి విషయంలోనే కూడా ఈ వ్యక్తితో ఉండే విధంగా ఉండరు. అంటే ఎమోషనల్గా మీరు బెండ్ అవ్వరు. మీరు చాలా వరకు నైన్ ఆఫ్ పెంటికల్స్, చాలా స్ట్రాంగ్ పర్సన్. మీ లైఫ్లో మీకు ఏది కావాలో మీరు చూసుకోగలరు, మీరు ఎవరిపైనా కూడా డిపెండ్ అయి ఉండరు ఇలా అన్నమాట. ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తికి ఒక క్లారిటీ వచ్చాయి. మీరేంటి అనేది వ్యక్తికి బాగా అర్థమైందనమాట. కాబట్టి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పటి వరకు మీ గురించి చాలా వరకు నెగిటివ్గా ఆలోచించాను, అంటే చాలా వరకు తక్కువ చేసి ఆలోచించాను ఇలా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీరు స్ట్రాంగ్ పర్సన్ కాదు, మీకేమీ తెలీదు, మీరేమీ చేయలేరు, మీకు అంత స్ట్రెంగ్త్ లేదు, జస్ట్ మీరు ఎమోషనల్ పర్సన్, మీరు చాలా పూర్ ఇలా అనుకున్నారు ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది, మీరు తలుచుకుంటే ఏదైనా కూడా సాధించగలరు, మీరు ఎదుటి వ్యక్తులకి సజెషన్స్ ఇస్తారు, అంత స్ట్రాంగ్ పర్సన్, హెల్ప్ చేస్తారు.
ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు అర్థమయ్యాయి ఈ వ్యక్తికి. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో ఇక్కడ మీ మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ జరిగినా, గొడవలు జరిగినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ ఎమోషన్స్ని అంత సీరియస్గా తీసుకోలేదు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. అంటే మీ పర్సనల్ లైఫ్లో అదర్ పర్సన్స్ ఉన్నట్టయితే ఎక్కువగా కనిపిస్తుంది. అది రిలేషన్ అవ్వచ్చు, లేదంటే ఏ రకంగా అయినా కూడా అవ్వచ్చు అనమాట. అంటే మీకు మీ పర్సనల్ లైఫ్లో ఎవరున్నారు అనేది తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి తీసుకోండి. ఇక్కడ థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అయితే కనిపిస్తుంది. వాళ్ళతో మిమ్మల్ని చాలా తక్కువగా పోల్చి చూశారు ఈ వ్యక్తి. కాబట్టి మీకు ఎప్పుడు కూడా వాళ్ళకి ఇచ్చిన వాల్యూ అనేది ఇవ్వలేదు. మీ విషయంలో చాలా వరకు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూనే వచ్చారు ఈ వ్యక్తి. అంటే మీరు ఎంత జెన్యున్గా ఉన్నా, మీరు ఎన్ని ఎఫర్ట్స్ పెడుతున్నా ఈ వ్యక్తి విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే పట్టించుకోలేదు. చాలా వరకు అదర్ పర్సన్స్ మాటలు మాయల్లో ఈ వ్యక్తి ఉన్నారనమాట. అంటే మీకన్నా వాళ్ళే బెస్ట్ ఇలాంటి ఆలోచనలతోటే ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ ఎనర్జీలో ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఆలోచనలు అనేవి చేస్తున్నారు. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళని ఇప్పుడు దూరం పెట్టి మీ లైఫ్లోకే రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అన్నమాట. అది కూడా అది కూడా చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే చాలా లాజిక్గా ఆలోచిస్తున్నారు. అంటే ప్లాన్ చేస్తున్నారనమాట. ఏ విధంగా మీ లైఫ్లోకి రావాలి, ఎలా మీతో కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి, ఎలా రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి, ఇలా అనమాట. అంటే మీ మధ్య ఈ సపరేషన్ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా ఫిల్ చేయాలి, దానికి ఎలా యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటి ఆలోచనలతో ఈ వ్యక్తి ఉన్నారనమాట. నిజానికి ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు చాలా మెచ్యూర్డ్ పర్సన్, చాలా స్ట్రాంగ్ పర్సన్, ఎంపరర్ బిహేవియర్ ఈ వ్యక్తి నిజానికి. కాబట్టి ఇప్పుడు కూడా చాలా వరకు స్ట్రాంగ్గానే ఉండి ఆలోచిస్తున్నారు. అంటే తన ఎమోషన్స్ అనేవి బయట పడనివ్వకుండా ఈ వ్యక్తి జాగ్రత్త చూసుకుంటున్నారు. అలాగే మీ లైఫ్లోకి రావడానికి ఒక ప్లాన్ చేస్తున్నారు. మళ్ళీ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి, సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అనే విధంగా ఇప్పుడు డెసిషన్ అనేది తీసుకున్నారనమాట. ఈ వ్యక్తికి ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు యాక్షన్ తీసుకోకపోతే పూర్తిగా మిమ్మల్ని కోల్పోతారు, మీరు దూరం అయిపోతారు అనే నిజం అనేది ఇప్పుడు ఈ వ్యక్తికి తెలిసింది. కాబట్టే ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి వ్యక్తి రెడీగా ఉన్నారు. మీ విషయంలో చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకోబోతున్నారు. మీకు చాలా వరకు ఈ వ్యక్తి నుంచి మెసేజ్ అనేది ఫస్ట్ వస్తుందన్నమాట. మెసేజ్ ద్వారా ఈ వ్యక్తి మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు, ముందుకు తీసుకువెళ్ళబోతున్నారు అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏవైతే ఆలోచిస్తూ మిమ్మల్ని మీ లవ్ని తక్కువగా చూస్తూ అర్థం చేసుకోకుండా నిజ నిజాలు ఏంటి అనేవి తెలుసుకోకుండా ఈ వ్యక్తి ఏదైతే బందీ అయిపోయి ఉన్నారో ఆ బందీ నుంచి బయటకు వస్తున్నారు. కళ్ళకు కట్టిన గంతలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఓపెన్ చేసి ఈ వ్యక్తి ఆ నిజ నిజాలు ఏంటి అనేవి తెలుసుకుని మీ దగ్గరికి వస్తున్నారనమాట. ఆ బందీ నుంచి యాక్షన్ తీసుకుని చాలా వరకు తన్ని తను డిఫెండ్ చేసుకుంటూ. నైట్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్గా మీ దగ్గరకు వస్తారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఆ ఎమోషన్స్ని కనిపించనివ్వరు మీకు, స్ట్రాంగ్గానే కనిపిస్తారు. కానీ ఈ వ్యక్తి ఎలా మాట్లాడినా కూడా మీరు మాత్రం ఈ వ్యక్తి మీపై ఉన్న లవ్ ఏదైతే ఉందో అది తను దాచుకుని, అంటే తన మనసులో దాచుకుని బయటికి అలా మాట్లాడుతున్నారు అనే విధంగా మీరు అర్థం చేసుకుని ఈ వ్యక్తి ఏ విధంగా మాట్లాడినా కూడా మీరు సీరియస్గా రియాక్ట్ అవ్వకుండా చాలా వరకు కూల్గా ఉండండి మీరు. ఎందుకంటే ఈ వ్యక్తి ఏంటంటే స్టార్టింగ్ స్టార్టింగ్ మీపై ఆ ప్రేమను చూపించరు, ఈగో అడ్డొస్తుంది కాబట్టి. కొంచెం ఈ వ్యక్తి మీతో మాట్లాడిన తర్వాత మీరు ఏ విధంగా అయితే ఈ వ్యక్తి విషయంలో రిసీవ్ చేసుకుంటారో, రెస్పాండ్ అవుతారో ఆ విధానాన్ని బట్టి ఈ వ్యక్తి కూల్ అవుతారనమాట. అంటే ఇలాంటి ఎంపరర్ ఎనర్జీ నుంచి వ్యక్తి ఇలా పేజ్ ఆఫ్ కప్స్లోకి వస్తారు. కాబట్టి మీరు చాలా వరకు ఈ వ్యక్తి మీతో కమ్యూనికేషన్ చేసినా లేదంటే మెసేజ్ చేసినా కూడా మీరు చాలా సహనంతో, అంటే ఈ వ్యక్తి ఏది మాట్లాడినా కూడా మీరు చాలా వరకు సైలెంట్గానే ఉండండి, సైలెంట్గా రిప్లై ఇవ్వండి. ఎందుకంటే ఈ వ్యక్తి నిజానికి చాలా రియలైజ్ అయ్యారు, మీకు తెలియనివ్వకపోయినా కూడా ఈ వ్యక్తి చాలా రియలైజ్ అయ్యారు మీ విషయంలో. కాబట్టి అది తన మనసులో ఉంటుంది, బయటికి మాత్రం ఇలా కనిపిస్తారు ఎంపరర్లా, ఆ మాటలు అలా ఉంటాయి అన్నమాట. కానీ మీరు అర్థం చేసుకుని కొంచెం కూల్గా మీరు ఉంటే కనుక ఈ వ్యక్తి వెంటనే తన ప్రేమని మీకు షేర్ చేసుకుంటారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.